హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలకమైన అప్డేట్ అనేది కూడా విడుదల చేస్తూ ప్రతి రైతు కూడా వెంటనే ఇలా అప్లై చేసుకోవాలని, రైతుల ఖాతాలలో 20,000 రూపాయల డబ్బులు అనేది కూడా ఎన్నికల సమయంలో ఏపీ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం నెరవేర్చుకుంటూ ప్రతి రైతు ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసేందుకు ఈ నిర్ణయం అనేది కూడా తీసుకుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక ప్రతి ఒక్కరూ కూడా వెంటనే ఇలా అప్లై చేసుకోవాలని అయితే సూచించారు. ఇక దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. రైతుల ఖాతాలలో తొలి విడతగా 5,000 రూపాయలైతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి విడుదల కాబోతున్నాయి. ఇక ఈ పథకాన్ని కూడా 3 విడతల్లో రైతుల ఖాతాలలో నిధులు విడుదల చేస్తామన్న ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇక ఖచ్చితంగా 3 విడతల్లోనే డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే తెలిపారు. తొలి విడతగా 5,000 రూపాయలు, రెండో విడతగా 5,000 రూపాయలు, మిగిలిన 4,000 రూపాయలు అనేది కూడా మూడో విడతగా పీఎం కిసాన్ నిధులతో పాటు రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక అర్హుల జాబితాను కూడా పీఎం కిసాన్ డబ్బులు పొందుతున్నటువంటి రైతులకు ఎలా అందజేస్తుందో కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు అయితే విడుదల చేస్తుందని, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ డబ్బులు పొందుతున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అనేది కూడా వర్తిస్తుందని తెలపడం జరిగింది. ఇక కౌలు రైతులకు కూడా ముఖ్యమైన అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ వాళ్ళ దగ్గర కార్డులు అనేది కూడా లేనట్లయితే ఖచ్చితంగా ఈ పోర్టల్లో వారి యొక్క పేర్లు అనేది కూడా నమోదు చేసుకోవాలని అయితే తెలిపింది. అప్డేట్ వస్తానే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. Thank you for watching.